Hello guys, welcome back to my channel. నా పేరు సలోమి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మా కజిన్ బ్రదర్ లోన్ యాప్ నుంచి మనీ తీసుకొని ఎలా మోసపోయాడు, దాన్ని ఎలా సాల్వ్ చేశాడని చెప్పబోతున్నాను. దాంతోపాటు నాది కూడా ఒక చిన్న ఎక్స్పీరియన్స్ ఉందండి బాబోయ్. నేను కూడా లోన్ యాప్ నుంచి మనీ తీసుకొని దాన్ని ఎలా నేను సాల్వ్ చేశాను ఇష్యూ రైజ్ అయినప్పుడు అని చెప్పబోతున్నాను అనమాట. సో ఈ ఎక్స్పీరియన్స్ అనేది యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నా కంటెంట్ కానీ యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. దాంతోపాటు మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి అయితే ఇది షేర్ అవుతుంది video. So that awareness create చేసిన వాళ్ళు అవుతాం మనం. సో లైక్ అయితే చేయండి. ఓకే, సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాము. మా కజిన్ బ్రదర్ అనమాట, తను జాబ్లెస్ అనమాట. సో తను ఎలా ఎర్న్ చేద్దామని చెప్పి చాలా వేస్ ట్రై చేస్తూ ఉన్నాడనమాట. అలా ట్రై చేస్తున్నప్పుడు నెట్వర్కింగ్ మార్కెట్ కూడా తనకు తగిలింది. సో ఆ విధంగా కూడా డబ్బులు సంపాదించవచ్చు కదా అని తను ట్రై చేశాడు. అది అసలు నెట్వర్కింగ్ మార్కెట్ అంటే ఏంటి అని మీకు ఐడియా ఉందేమో అనుకుంటున్నాను నేను. అంటే నెట్వర్కింగ్ మార్కెట్ అంటే ప్రొడక్ట్స్ పర్చేస్ చేసుకుంటూ రిఫర్ చేసుకుంటూ, మనుషుల్ని రిఫర్ చేసుకుంటూ ఉంటే అలా నెట్వర్క్ అలా ఫామ్ చేసుకుంటే అలా మనీ ఎర్న్ చేయొచ్చు అని అతనికి చెప్పారు. నేను కూడా అలాగే విన్నాను. బట్ నేను ఎక్కడా చూడలేదు నెట్వర్కింగ్ మార్కెట్ వల్ల కూడా అంటే సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, మనీ ఎర్న్ చేసిన వాళ్ళు ఉన్నారని ఎక్కడ నేను చూడలేదు. ఒకవేళ మీరు చూసినట్లయితే కామెంట్ అయితే చేసేయండి. సో అయితే ఇది నెట్వర్కింగ్ మార్కెట్ మాట. ఇది తను ట్రై చేస్తున్నప్పుడు ప్రొడక్ట్స్ అయితే పర్చేస్ చేయాలి కదా, ప్రొడక్ట్స్ కోసం అని చెప్పి కొనటానికి అని చెప్పి తను లోన్ యాప్ నుంచి తీసుకున్నాడు అనమాట మనీ. ఇంట్లో వాళ్ళు ఇవ్వలేదు, ఇంకా లోన్ యాపే మరి దిక్కైంది. ఆ లోన్ యాప్ నేమ్ ఏంటంటే చెప్పితే మీరు ఇంకా నవ్వుతారు, అది dhani loan app. ఈ dhani loan app అనేది పరమ మోసం చేస్తుంది, ప్రతి ఒక్కరికి మోసాలు చేస్తూనే ఉంటుంది. దీని మీద నెగిటివ్గా చాలా చాలా యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి. అయినా మా కజిన్ బ్రదర్ మరి ఎందుకు తీసుకున్నాడో ఏమో తెలియదు, ఏదో ఇన్స్టెంట్గా మనీ వచ్చేస్తుంది కదా అని తీసేసుకున్నట్టున్నాడు dhani loan app నుంచి. అది తను ఎవ్వరికి చెప్పకుండా తీసుకున్నాడు. తర్వాత రివీల్ చేశాడు, తీసుకున్నాను ఇలా అయిందని ప్రాబ్లం వచ్చినప్పుడు. ఆ ప్రాబ్లం ఏమొచ్చిందో కూడా నేను చెప్తాను ముందు. సో తను 1500 రూపీస్ తీసుకున్నాడు dhani loan app నుంచి. తీసుకొని తను రీపే చేసేసాడు. ఫైనల్గా రీపే చేసేసాడు, బాగానే ఉంది. తర్వాత ఏమైందంటే కొన్ని డేస్ తర్వాత ఎవరో నార్త్ వాళ్ళు ఫోన్ చేసి ఓటీపీ అడిగారన్నమాట. ఓటీపీ అలా ఓటీపీ అడిగితే ఇవ్వకూడదని మినిమం మనకి ఉంది, నాకు తెలుసు, మినిమం మనకి తెలుసు, బేసిక్ నాలెడ్జ్ అది మనకి తెలుసు. కానీ ఇతను మాత్రం ఇచ్చాడు.
తప్పే అది ఇవ్వడం. ఎందుకు ఇచ్చాడో మరి తెలీదు. అతను మరి ఎలా ఏమనుకున్నాడో తెలీదు. మా కజిన్ బ్రదర్ ఇచ్చేసాడు. వాళ్ళు కూడా హిందీలో ఎలా మాట్లాడారంటే, ఇలా ఇది యాప్ రిలేటెడ్, ఇది సబ్స్క్రిప్షన్ రిలేటెడ్, సో నాకు ఓటీపీ కావాలి, ఓటీపీ ఇవ్వండి అన్నట్టుగా కస్టమర్ కేర్‌లా వాళ్ళు కాల్ చేసి అడిగితే ఇతను ఓటీపీ ఇవ్వడం వల్ల వాళ్ళేం చేశారు తెలివిగా ఓటీపీ ఎంటర్ చేసేసి పేటీఎం వాలెట్‌లో మనీ ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు వీళ్ళు. ఎంత చూడండి ఎంత దారుణంగా ఉంది. ఎంత వాళ్ళకు వాళ్ళ యాపే వాళ్ళే కాల్ చేసి ఓటీపీ అడిగేసి మనీ తీసేసుకున్నారు. ఎంత మోసం ఇది! ఇంత దరిద్రంగా ఉందన్నమాట. ఎవ్వరు కూడా అసల నేను రికమెండ్ అయితే చేయను. ఈ dhani loan app పరమ వరస్ట్ అసల. అండ్ మోసం చేస్తూనే ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఎవ్వరు కూడా తీసుకోకండి. ఎంత అర్జెంట్ అయినా బయట వాళ్ళ నుంచి తీసుకోండి కానీ ఈ లోన్ యాప్స్ మాత్రం ఈ dhani అని చెప్తున్నాను కానీ dhani అనే కాదు, వేరే వేరే సమ్ లోన్ యాప్స్ కూడా ఉన్నాయి. అవి కూడా అంతే ఎక్కువ హై హై ఇంట్రెస్ట్ అనేది చార్జ్ చేస్తూ ఉంటదన్నమాట. అది నేను చెప్తాను నా కేసులో ఏం జరిగింది అన్నది. నేను వేరే యాప్ కోసం చెప్దాం అనుకున్నాను. ప్రజెంట్ అయితే dhani loan app కోసం చెప్తున్నాను. సో ఈ dhani loan app అన్నది తీసుకున్నాడు, బాగానే అయింది. ఓటీపీ తీసుకున్నాడు. ఓటీపీ తీసుకొని వాళ్ళు విత్డ్రా చేసేసుకున్నారు మనీ. 2000 సంథింగ్ విత్డ్రా చేసేసుకున్నారు.
ఈ 2000 అమౌంట్ అనేది చిన్న అమౌంట్ అయితే అవ్వచ్చు కానీ చాలా మందికి. కానీ జాబ్‌లెస్ అయిన మా కజిన్ బ్రదర్‌కైతే ఇది చిన్న అమౌంట్ అయితే కాదు కదా! తనకు కష్టం అనిపించింది. సో, ఫైనల్‌గా తను దాచుకొని కట్టేద్దాం అనుకున్నాడనమాట. నాకు చెప్పాడు. ఇలా ఇష్యూ అయింది నాకిలాగా అని చెప్పేసాడు నాకు. వాళ్ళ పేరెంట్స్‌కైతే చెప్పలేదు గానీ నాకు చెప్పాడు. చెప్పిన తర్వాత నేను ఎందుకురా నువ్వెందుకు కడతావురా? వాళ్ళెవరో పేమెంట్ చేస్తే, వాళ్ళెవరో పేమెంట్ తీసుకుంటే నువ్వెందుకు పే చేయాలి? అని చెప్పి నేను తప్పుడు సలహా ఇచ్చానమాట. సో, తను పట్టించుకోలేదు. నేను కూడా పట్టించుకోలేదు. అప్పుడే మేము యాక్షన్ తీసుకుంటే బావుండును. డిలే చేసేసాము. అలా కొన్ని డేస్ తర్వాత చూసుకుంటే క్రెడిట్ స్కోర్ రిపోర్ట్ అతనిది చూసుకుంటే చాలా డిలే పేమెంట్స్ వల్ల తన క్రెడిట్ స్కోర్ చాలా పడిపోయింది. డౌన్‌కి వెళ్ళిపోయింది. నాకు బాధ అనిపించింది. ఎందుకు నేను తప్పుడు సలహా ఇచ్చాను? అప్పుడే యాక్షన్ తీసుకుంటే బావుండును. ఇలా డిలే చేయడం వల్ల నా వల్లే ఇతని క్రెడిట్ స్కోర్ పాడైపోయింది అని బాధపడ్డా అనమాట. తర్వాత మేము వెంటనే ఇంక పే చేసేద్దాం అనుకోని చూస్తే అది యాప్ ఓపెన్ చేసి చూస్తే 4000 ఉంది. ఎందుకు అంత ఎక్కువుంది? డబుల్ అయిపోయింది అని అనుకుంటే, ఇదే కస్టమర్ కేర్‌కి నేను ఫోను చేసి అడిగాను. ఇదేంటండి మేము 2000 తీసుకున్నాము. ఇలా ఫోర్త్ అదే మేము తీసుకోలేదు. I mean 2000 outstanding amount ఉండాలి కదా! ఇలా 4000 అయిపోయిందేంటి అని అడిగానమాట. కస్టమర్ కేర్‌కి ఒక ఆవిడ లిఫ్ట్ చేసింది. ఆవిడ ఏం చెప్పిందంటే, ఇలా సబ్స్క్రిప్షన్ ఈ లేట్ చార్జెస్ అన్నీ యాడ్ అయ్యి ఇలా 4000 అయిపోయింది మేడం అని చెప్పిందన్నమాట. తర్వాత మేమిద్దరం ఇంకా ఇదేంటిలాగా డైరెక్ట్‌గా ఇంకో క్వెషన్ అడిగానమాట నేను. అదేంటండి సబ్స్క్రిప్షన్ ఏంటి ఇక్కడ? సబ్స్క్రిప్షన్ మంత్లీ పే చేయడం ఏంటి అసలా? మాకు సబ్స్క్రిప్షన్ వద్దు. మీరు తీసేసేయండి అంటే, అలా అవ్వదు మేడం. ఎవరైతే సబ్స్క్రిప్షన్ యాడ్ చేశారో వాళ్ళే తీయాలి మేడం అంట. అదేంటి? ఇదేనా? ఇదేనా సర్వీస్ అంటే? ఇలాగేనా సమాధానం చెప్పేది? అంటే ఆవిడ కూడా క్లారిటీ లేదు. అంటే ఎంత మోసమైన యాప్ చూడండి ఇది.
ఒక కస్టమర్ ఫోన్ చేస్తే సరే చెప్పలేకపోతుంది. అసలా ఇప్పుడు మీరేదైనా సర్వీస్ ఒక సంథింగ్ ఏదైనా యాడ్ చేశారనుకోండి, దాన్ని రిమూవ్ చేసే అంత చేసేది కూడా వాళ్ళ చేతిలోనే ఉంటదా లేదా? ఆ పర్టిక్యులర్ పర్సన్ దగ్గరే చేయించుకోవాలని ఉండదు కదా! ఏదైనా ఎగ్జాంపుల్ ఎయిర్టెల్లో లేకపోతే ఏదైనా ఒక సర్వీస్ ఆమె యాడ్ చేసి, అది వద్దు మాకు అని కూడా మీరు రిజెక్ట్ చేయొచ్చా లేదా? రిమూవ్ చేసేచ్చా లేదా? అంత ఇదిగా మాట ఆవిడ మోసం చేస్తున్నారు ఈళ్ళు. ఇలా కస్టమర్స్‌ని ఇలాగా ఇరిటేట్ తెప్పించడమే ఈ dhani loan యాప్‌కి ఏమంటారు ఒక టాస్క్ ఏమో మరి. ఇరిటేట్ తెప్పించేసింది. మేము ట్రై చేసి, ట్రై చేసి ఫైనల్‌గా ఆఫ్‌లైన్‌కెళ్ళిపోయాము. ఆఫ్‌లైన్‌లో దగ్గరలోనే ఉంది ఒక ఆఫీసు. అక్కడికి వెళ్ళి అడిగాక ఏంటిది ఇలాగా మాకు 4000 చూపిస్తుంది. మేమైతే సబ్స్క్రిప్షన్ అవేం మేము పే చేయము. మేమేం వాడుకోలేదు కదా! ఈ 2000 అమౌంట్ అయితే పే చేస్తామంటే వాళ్ళు ఒప్పుకోలేదు. మీరు ఖచ్చితంగా 4000 పే చేయాలి. లేకపోతే కుదరదు అని వాళ్ళు అడిగేస్తే ఇంకా అక్కడే మేము ఇన్‌స్టంట్‌గా 4000 పే చేసి ఆ ఇష్యూని అలాగా మేము సాల్వ్ చేసామన్నమాట. ఆ విధంగా మేము తప్పించుకున్నాం బయటకి. బట్ స్టిల్ క్రెడిట్ స్కోర్ అనేది పాడైపోయింది అతనికి. అది నాకు నా వల్లే జరిగిందని నాకు కొంచెం బాధ అనిపించింది. చూడాలి క్రెడిట్ స్కోర్ ఏమైనా ఇంప్రూవ్‌మెంట్ ఉంటుందా లేదా అన్నది ఇప్పుడు చూడాలి మరి.
సో ఇప్పటిదాకా నేను dhani app కోసమే మాట్లాడాను, కానీ నా ఎక్స్పీరియన్స్ ఏంటన్నది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. మీరు ఎవరైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేస్తే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. సో that వేరే వాళ్ళకైతే తెలియజేస్తుంది కదా. సో కామెంట్ అయితే చేయండి.
ఈ యాప్స్ అయితే మాత్రం తీసుకుంటే మనకి పరమ కష్టాలు చూపిస్తాయన్నమాట. హెరాస్మెంట్ ఎక్కువ చేస్తారు, టార్చర్ చేస్తారు. ఎన్నో మోసం చేసే యాప్లు ఉన్నాయన్నమాట. ఇలాంటి యాప్స్ అన్నవి మీరు నమ్మకండి. మోస్ట్లీ ఇంత హై చార్జెస్ తీసుకుంటున్న వాళ్ళ నుంచి మీరు అసలు తీసుకోవడం అనేది వేస్ట్. ఇలాంటి యాప్స్ని ఎప్పుడు ట్రస్ట్ చేయకండి. మీకు నిజంగా అంత అత్యంత అవసరం అనిపిస్తే మటుకు ఫ్రెండ్ నుంచో ఎవరి నుంచైనా డబ్బులు తీసుకొని లెస్ ఇంట్రెస్ట్ కాబట్టి మీరు ఈజీగా పే చేసుకోగలరు. ఇలాంటి లోన్ యాప్స్ అయితే మాత్రం వరస్ట్, అసలు తీసుకోకండి అండ్ నమ్మకండి. Thank you.